Hello friends, welcome to my channel Allari Navya vlog. ఇక్కడ ఈరోజు అయితే ఫ్రైడే వ్లాగ్ అనమాట. ముందుగా అందరికీ హ్యాపీ చిల్డ్రన్స్ డే. ఇంకా అలా సెలబ్రేషన్స్ చేశారు. మాకు హోంవర్క్ ఏమి అవ్వలేదు. రాగానే ఆకలేసిందని టీ రస్క్ ఇచ్చింది, తిన్నాము. మా అమ్మ ఏమో నైట్ చపాతీ కానీ చపాతీ వండ చేసి పక్కన పెట్టింది. ఇక్కడైతే పన్నీర్లు అయితే అలాగే వేపుతుంది. మా అమ్మకి పన్నీర్ కర్రీ వండడం రాదని మా డాడీ వచ్చాక వండుతాను అనుకో. మా డాడీ అయితే ఇలా వండుతున్నాడు. పక్క నుంచేమో అమ్మ వీడియో తీస్తూ ఇలా చూపిస్తుంది. ఇవేమో మాకు అనమాట చపాతీలు ఆయిల్ వేసి, ఇవేమో మా డాడీకి ఆయిల్ లేకుండా, మా డాడీకి ఆయిల్ లేకుండానే ఇష్టం అన్న అన్నమాట. ఇంకా మాకైతే అలా వేసుకున్నాను. మా అమ్మ మా అక్క అయితే, నేనేమో టీవీ చూస్తున్నాను అన్నయ్య, నేను అక్క అమ్మ ఏమో కూరగాయలు చెత్తు సర్దుతున్నాడు. వీళ్ళందరూ వీడియోస్ వస్తున్నారు కానీ లైక్ సబ్స్క్రైబర్స్ మాత్రం పెరగట్లేదు. నాకు సబ్స్క్రైబర్స్ ఒక్కరు కూడా రాలేదు తెలుసా నాకు ఎప్పటికొచ్చి. ఇంక ఇలాగైతే ఇంకా ఎలాగనమాట ఇలాగా చేసుకుని అయితే మేము తిన్నాము. మాకు ఇంకా అలా అలా చెప్పుకుంటే అయితే తిన్నాము. ఇంకా అలాగా అలా తిన్నాము. ఇంకా మీరందరూ ఏంటో అస్సలు సబ్స్క్రైబ్ ఏం చేయట్లేదు. ఏ నీ బాగానే చెప్తున్నా, కష్టపడి చెప్తున్నాను, కానీ ఒక్కళ్ళు కూడా లైక్ కానీ సబ్స్క్రైబ్ మా కానీ చేయట్లేదు. మా అక్క చూసారా బాగుందని చెప్తుంది. ఇంకా మేమైతే అలా తిన్నాము. ఇంకా అయితే అలా తిన్నామన్నమాట. మా అన్నయ్య నేను అలాగా చెప్పుకుంటూ అలా తిన్నాము. మా అమ్మ ఏమో బాగుండాడు నాకంటే అని చెప్తుంది. అంత బాగుండాడు మా డాడీ. నాకు ఎప్పుడు మా డాడీ చేసినప్పుడు బిర్యానీ ఏమైనా చేసినప్పుడు ఎక్కువ కారం వేసేస్తారు. కాకపోతే ఇదేమో మాకేమో తర్వాత రోజు కార్తీక మాసాలు అయిపోయాయని చెప్పి మేమైతే గుడ్లు కూడా వండుకున్నాం. <laughs> నమ్మేశారు కదా, కాదు అది బేబీ పొటాటో కర్రీ. ఇంకా మాకు అవ్వలేదండి కార్తీక మాసాలు, అందుకే అని చెప్పి మా అమ్మ బేబీ పొటాటో తెస్తే చేసేసింది. ఇంకా అలాగా స్కూల్లోకి అయితే అది చేసింది. ఇక్కడేమో అన్నం పెట్టింది. ఇంకో ఇలాగా చేశాక మా కోసము ఏంటి అట్ట వేద్దామని చెప్పి ఈ పక్కన పిండి అయితే పెట్టుకుందనమాట. చూడండి ఎలా పెట్టుకుందో అలా చూపిస్తుందో మా అమ్మ. ఇంక ఇక్కడైతే ఇలా అయితే వేసుకుంది. నాకు ఏమంటారో తెలియదుగా, మీకు తెలిస్తే కామెంట్ అంట్లో పెట్టండి. ఇంక ఇలా అయితే వచ్చాయి. ఒకటేమో మార్పి, ఇంకోటేమో బాగా వచ్చి, ఇంకోటేమో సర్కిల్గా వచ్చి, ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇక్కడైతే మేమైతే ఫిల్టర్ అయితే తెచ్చుకున్న కొత్తది. ఇంకా అలా చూపిస్తుంది మా అమ్మ అయితే. ఈ పక్కన వచ్చేమో ఏమో అలా ఉడుకుతున్నాయి. మాకైతే చాలా ఇష్టం అన్నమాట. కానీ అదేమంటే నాకు తెలియదు ఎప్పటికొచ్చి. ఇంకే చట్నీలోకి మా చట్నీ చట్నీలోకి పోపులు అలా పెడుతుంది. నాకు అంతలా పలకం రాదండి. మీలో ఏమన్నా పల సరిగా పలకపోతే క్షమించండి, నాకు అసలు రాదు అలాగా. ఇంకా నేనైతే ఇలా తిన్నాను అనమాట. బాగుంది, చాలా బాగుంది తెలుసా.
ఇంకా మా అమ్మ అయితే ఇలాగైతే మార్నింగ్ పూజ చేసుకుని మేము స్కూల్కి వెళ్ళాక చూసండి. ఇంక ఇదైతే మా డాడీ పూజ అయిపోయాక అయితే సాయంత్రం మేము మొత్తం అని చెప్పి చేశాడు పచ్చడి. ఇదేమంటే నాకు తెలియదు కానీ నాకు చాలా ఇష్టము. ఎంత ఇష్టం అంటే నాకు చాలా ఇష్టం అండి. నాకు ఇంకా చూస్తుంటేనే ఇప్పుడు తినాలని ఉంది, కానీ నైట్ కదా అలా అనుకోదని పచ్చడి అని చెప్పాను. ఇంక ఇక్కడైతే చూసారు కదా, టీ పట్టు అయితే వేస్తుంది మా అమ్మ. పక్కనుంచేమో పొత్తులు కూడా ఉడకబెట్టింది. చూడండి ఎలా ఉడకబెట్టిందో. ఒకటేమో నార్మల్ పొత్తు, ఇంకోటేమో స్వీట్ కార్న్. ఇంకా మేము వచ్చాక తిన్నాం అనమాట. స్వీట్ కార్న్ నేను స్వీట్ కార్న్ కాదు, టీ పట్టు అయితే తిన్నాను. ఆ దెయ్యం సినిమా చూస్తూ తిన్నామండి మేము. ఆ దెయ్యం సినిమా పేరేంటో తెలియదు కానీ చాలా బాగుంది. మా అక్క చూసా ప్లేట్లో పెట్టుకోకుండా చేతే తినేస్తుంది. అలాగా మా అక్క అలా తిందో ప్లేట్లో పెట్టుకోకుండా. ఇంకా మా డాడీ ఏమో సినిమా ఆపేసి ఆ అమ్మ ఏంటిది దేవుడి సాంగ్ పెట్టమని పెట్టాడు శివుడిది. ఆ మా అక్క ఏమో వెళ్ళి ముఖం కడుక్కుని దీపం అయితే పెట్టింది. చూడండి ఎలా పెట్టిందో. ఇక్కడ నేనైతే డ్యాన్స్ చేస్తాను చూడండి. ఇక్కడైతే మా అక్క నేనే వేస్తున్నా చిక్కిరి సాంగ్ అయితే అలాగే వేస్తున్నా. మాకు రాకపోయినా మా అమ్మ ఏమంది. ఇంక చూడండి, చూసాను మేము ఎలా వేసాము.
ఇంక ఇక్కడైతే ఇలా వేస్తున్నాము మోనికా సాంగ్ అనమాట. మోనిక అంటే మా అక్కకి నాకు వచ్చని చెప్పి వేస్తున్నాం. ఎలా వేసామో చూసండి. ఇంక ఇక్కడైతే మా డాడీ వచ్చాక ఆకలేస్తుంది అన్నాడు. చూస్తే మేము లేవని మా డాడీ పిండి కలుపుకొని అట్లు వేసుకుంటున్నాడు, వామట్లు వేసుకుంటున్నాడు. ఇంకా మా డాడీ వేసుకోకూడదు. చూడండి మా డాడీ మా డాడీ డ్యాన్స్ ఎలా వేస్తున్నారు. మా డాడీ వేసుకుంటున్నారు మాకు వేస్తున్నారు కూడా తెలియట్లేదు. మా డాడీ వేసుకోకుండా మాకు వేసి తిన్నాను తిన్నాను అని చెప్పి ఇచ్చేసి మేము తినేసాక అప్పుడు చాలంటే అప్పుడు మా డాడీ వేసుకున్నాడు. చూసారా, మే మేము మా అమ్మ ఏమో వండలేదు, జ్వరంగా కొంచెం ఉందని. ఇంకా మా డాడీ అందుకే వేసి ఇచ్చాను. నేనైతే మా అమ్మకైతే అలా తినిపించాను. ఇంక చూడండి ఇలా అయితే వేసుకున్నాం. ఇంక ఇక్కడైతే మరి డ్యాన్స్ చేయమంది మా అమ్మ, అందుకే వేస్తున్నాను చూసేయండి.
ఇక్కడైతే ఇంకా చూసాక నేనైతే మా అమ్మకైతే వేడిగా ఉందని చెప్పి ఊతూ అలా మా అమ్మకైతే తినిపిస్తున్నాను. మా అమ్మ ఏమో నాకు పెడుతున్నా నువ్వు తిన్నా అని చెప్పి, నేనేమో నాకు వద్దమ్మా అన్నం తిన్నాను కదా అని చెప్పి నేనేమో అంటున్నాను. చూసారు కదా, నువ్వు తిన్ను తిన్నా అని చెప్పి చెయ్యమ్మా నా నోట్లో పడేస్తుంది. కానీ నేను ఓడుకుంటాను, లేదు లేదు వీడియో తింది తిను తిను అని చెప్పాను. ఇంకా నేనైతే మా అమ్మకి అలా తినిపిస్తున్నాను. మనీ ఏం చేస్తున్నాను అని చెప్పాను. చూస్తే హాయిగా కాల్ మనం కాల్ వేసుకుని అయితే టీవీ చూస్తున్నారండి. ఇలాగా ఈ పక్కలేమో ఇలా ఉన్నాయి, అసలు మేము వేయలేదు. పక్కనేమో మా అక్క చెప్తుంది, ఈ పక్క చూసారా బాగాలేదు, ఈ పక్క అయితే కొంచెం బాగానే ఉంది కానీ ఆ పక్కలు చూడండి ఎలా ఉన్నాయని చెప్తుంది. ఇంకా మా అక్కకు ఓవర్ యాక్షన్ ఎక్కువ కదా, ఇలా ముందుకు జడేసుకొని ఇలా తీసుకుందండి. చూసా ఎలా తీసుకుంటుందా. ఇంక నేనేమో దాన్ని ఓవర్ యాక్షన్ చూడలేక ఇలా చేస్తున్నాను. మా డాడీని చూస్తుంటేమో జాలేస్తుంది, పాపం మా డాడీ వేసుకుంటున్నారు. పక్కన చూస్తే మా అమ్మకి. నా వీడియోస్ కానీ నచ్చితే లైక్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా మరి. Okay bye.